Praanya 2 లీటర్లు వాడాను. Avani Sudhi ఒక ప్యాకెట్ వాడాను. Praanya తీసుకొని గులాబీ మొక్కలు చిన్న మొక్కలు అప్పటి నుంచి స్ప్రే చేస్తా వచ్చాను. మొక్క ఎదుగుదల, పువ్వు సైజు, కాడబారు పక్కన వాళ్ళ మీద ఒకే రోజు వేసిన చేలో వాళ్ళ సైజు తక్కువ ఉండే, నా సైజు ఎక్కువ ఉండే. తోట ఎదుగుదల కూడా తేడా ఉంది మేడం. చాలా క్వాలిటీగా ఉండే పూలు పక్కన వాళ్ళ మీద మా బాగుండే. 6 సార్లు స్ప్రే చేశాను మేడం. ఇది వేసిన దిగుబడి పెరిగింది నాకు, చెట్టు కట్టింది, పూలు బాగా వస్తున్నాయి మేడం.
ఏమైనా రేట్ ఎక్కువ ఉంటుందా మరి?
ఓ 10 రూపాయలు డిఫరెన్స్ ఉంది.
ఎన్ని కిలోలు దిగుతున్నాయి రోజుకు వచ్చేసి?
30, 35 తగ్గకుండా అవుతున్నాయి రోజు. నెల నుంచి అదే విధంగా అవుతుంది.
అదే మీకు 34, 35 కిలోలు అయినాయి కదా రోజు వచ్చేసి. మరి మీతో పాటు చేసే వాళ్ళు ఎంత వస్తున్నాయి?
ఒకళ్ళు 15 అన్నారు, ఒకళ్ళు 10 అన్నారు. ఒక అతను నాతో పాటు 80 సెంట్ వేసాడు ఇక్కడే పక్కనే. అతను రోజు మార్చి రోజుకు వస్తుంటే 10, 11 అలా అవుతుంది. Avani Sudhi ఇచ్చిన వారం కాడి నుంచి చెట్టు ఎదుగుదల అప్పటి వరకు మట్టి లాగేయలేదు, కట్ట లాగేయలేదు కదా, చాలా బాగుంది. డిఏపి ఒక 2 కట్టలు, 14-35 ఇది కలిపి ఇచ్చాను మేడం, బాగా పనిచేసి
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈ రోజు గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు కిషోర్ గారు ఉన్నారు. కిషోర్ గారు తన గులాబీ తోటకి Mutate కంపెనీ Avani Sudhi Praanya వాడారు. Avani Sudhi Praanya వాడిన మొక్కలకి వాడని మొక్కలకి తేడా ఏముందనే విషయాన్ని కూడా తన మాటల్లో తెలుసుకుందాము. మీరు Mutate కంపెనీ Avani Sudhi Praanya వాడుతున్నారు కదా, మీరు అసలు ఎన్ని సంవత్సరాలు పెట్టి వ్యవసాయం చేస్తున్నారు?
వాడుతున్నాను.
ఈ పూల తోటలో మీకు ఎన్ని సంవత్సరాలు పెట్టి అనుభవం ఉంది?
అంటే వ్యవసాయం మా నాన్నగారు చిన్నప్పటి నుంచి చేస్తున్నారు. 7 సంవత్సరాల నుంచి గులాబీ తోటలో వేస్తున్నాను. మామూలు పురుగు మందు కొట్లు అవి తీసుకొచ్చి కొడతా వాడుతా ఉన్నా. మీ కంపెనీకి వచ్చేసరికి నా ఫోన్ నెంబరు దొరికింది, మీరు ఫోన్ చేశారు. ఒక బాటిల్ Praanya తీసుకున్నాను. Praanya తీసుకొని గులాబీ మొక్కలు చిన్న మొక్కలు అప్పటి నుంచి స్ప్రే చేస్తా వచ్చాను. మొక్క ఎదుగుదల, పువ్వు సైజు, కాడబారు పక్కన వాళ్ళ మీద ఒకే రోజు వేసిన చేలో వాళ్ళ సైజు తక్కువ ఉండే, నా సైజు ఎక్కువ ఉండే. తోట ఎదుగుదల కూడా తేడా ఉంది మేడం. Praanya 2 లీటర్లు వాడాను. Avani Sudhi ఒక ప్యాకెట్ వాడాను. చాలా క్వాలిటీగా ఉండే పూలు పక్కన వాళ్ళ మీద మా బాగుండే. 13,000 మొక్కలు తెచ్చాం మేడం. ఒక లారీలో, డీసీఎం లారీలో 13,000 మొక్కలు తెచ్చాం. అందులో నాకు 2600 అలా 5గురు 6గురు రైతులను తెచ్చాం. మొత్తం వాళ్ళందరి దిగుబడి నా అంత దిగుబడి లేదు. సరే కొడదామని ఇలా స్ప్రే చేసా. నాలుగో రోజు చేనుకా 3 నుంచి 4వ రోజు చేనుకాడికి వస్తే మొక్క ఎదుగుదల బాగుంది, గ్రోత్ ఉంది, పువ్వు కూడా సైజుగా కనపడుతుంది.
ఇలా పక్క మొక్కలు కూడా చూసి వచ్చారా మరి?
ఆ పక్కన వాళ్ళే కూడా చూసి వచ్చాను మేడం. ఎంత తేటగా లేవు మొక్కలు, అంత క్వాలిటీగా లేవు. ఓ టిప్పు Praanya స్ప్రే చేస్తాం, ఓ టిప్పు వేరేది స్ప్రే చేయటం అలా చేసుకొచ్చాను మేడం. 6 సార్లు స్ప్రే చేశాను మేడం. అంతకుముందు చిన్న మొక్కలు కొన్నప్పుడు బ్యాటరీ పంపుతో 3 ట్యాంకులతో సరిపోయేది. ఇప్పుడు వచ్చేసి 7 ట్యాంకులు దాకా కొడుతున్నాను.
ఇప్పుడు ఎక్కువ పడుతుంది.
ఎక్కువ పడుతున్నాయి, మొక్క పెరిగింది. డోరాల్లో ఈ Praanya ఒక ప్యాకెట్ ఇచ్చాను పిండి కట్టలో కలిపి, చాలా బాగుంది. ఇది కలిపి పిండి కట్టలు వేసిన కాడి నుంచి బాగుంది. ఇది వేసిన దిగుబడి పెరిగింది నాకు. ఒక్క ఇది వేసి సోగులు చేపించి నీళ్ళు పెట్టినాక వారంలో తేడా వచ్చింది. చిన్న చిగుర్లు ఎక్కువ వచ్చినాయి, చెట్టు కట్టింది, పూలు బాగా వస్తున్నాయి మేడం.
అదే
క్వాలిటీ బాగుంది మేడం. పక్కన వాళ్ళ వాటి మీద స్పీడ్గా అయిపోతున్నాయి.
ఏమైనా రేట్ ఎక్కువ ఉంటుందా మరి?
ఓ 10 రూపాయలు డిఫరెన్స్ ఉంది.
ఎన్ని కిలోలు దిగుతున్నాయి రోజుకు వచ్చేసి?
30, 35 తగ్గకుండా అవుతున్నాయి రోజు. నెల నుంచి అదే విధంగా అవుతుంది.
అదే మీకు 34, 35 కిలోలు అయినాయి కదా రోజు వచ్చేసి. మరి మీతో పాటు చేసే వాళ్ళు ఎంత వస్తున్నాయి?
ఓ ఒకళ్ళు 15 అన్నారు, ఒకళ్ళు 10 అన్నారు. ఒక అతను నాతో పాటు 80 సెంట్ వేసాడు ఇక్కడే పక్కనే. అతను రోజు మార్చి రోజుకు వస్తుంటే 10, 11 అలా అవుతుంది. Avani Sudhi ఇచ్చిన వారం కాడి నుంచి చెట్టు ఎదుగుదల అప్పటి వరకు మట్టి లాగేయలేదు, కట్ట లాగేయలేదు కదా, చాలా బాగుంది. డిఏపి ఒక 2 కట్టలు, 14-35 ఇది కలిపి ఇచ్చాను మేడం, బాగా పనిచేసి. ఇప్పుడు డీసెంట్గా 4 రోజుల క్రితం డ్రిప్ వేసాను. ఆ డ్రిప్లో 1వ తారీఖు తర్వాత మళ్ళీ తీసుకొని వారానికో 10 రోజులకో 200 గ్రామ్ పావు కేజీ కాడికి ఇవ్వమన్నారు మేడం గారు. అలాగే ఇయ్యేమో సెంటు గులాబీ మేడం, అయ్యేమో నాటు గులాబీ.
అంతకుముందు నాటు గులాబీ వేసేది, సెంటు గులాబీ అసలు వేయలేదు.
నాటు గులాబీ, సెంటు గులాబీ ఈ సంవత్సరం అయ్యాము. ఓ చెట్టు ఎదిగిద్ది, ఎక్కువ ఎదిగిద్ది. అది సంవత్సరంలో కటింగ్ చేయాలి, ఇది 2 సంవత్సరాలకు ఒకసారి కటింగ్ చేయాలి.